అందరికీ నమస్కారం అండి. చాలామందికి ధనవంతులు కావాలి అనే కోరిక ఉంటుంది. ధనవంతులు కావటానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది కాలం కలిసి వచ్చి తొందరగా ధనవంతులు అవుతారు. కొంతమందికి ఎంత డబ్బు సంపాదించినా ఆ డబ్బు చేతిలో నిలవక ధనవంతులు కావాలి అనే కోరిక కలగానే మిగిలిపోతుంది. ధనవంతులు కావాలి అని అనుకునేవారు తొందరగా ధనవంతులు కావాలంటే ఏ పరిహారాలను చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే, ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. తప్పనిసరిగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా కనుక చేసినట్లయితే ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది. మేము చెప్పే విషయాలు చాలామంది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక తొందరగా ధనవంతులు కావాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ధనవంతులు కావాలి అనే కోరిక అందరికీ ఉన్నా అది అంత సులువైన విషయమేమీ కాదు. ధనవంతులు కావాలి అంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగాలి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి అనేక రకాల పరిహారాలు చేయాలి. అలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఏ నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ధనవంతులు కావాలి అని అనుకునేవారు ముందుగా చేయాల్సిన మొదటి పని ఇంట్లో తులసి మొక్కను పెంచుకోవటము. తులసి మొక్క కనుక ఇంట్లో ఉన్నట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్లే. ప్రతిరోజు తులసి మొక్క ముందు దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి ప్రసన్నమై వారి యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుస్తుంది. అలాగే భోజనం చేసేటప్పుడు తూర్పు దిశగా చూస్తూ భోజనం చేసేలా ప్రయత్నం చేయాలి. తూర్పు దిశ సూర్యభగవానుడికి అంకితం చేయబడింది. తూర్పు వైపు చూస్తూ భోజనం చేసినట్లయితే సూర్యుని యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇంట్లో ఎప్పుడూ ఈశాన్యము చాలా శుభప్రదంగా చెప్పబడుతుంది. ప్రతికూల శక్తులు ఈ భాగాన్ని ప్రవేశించడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. దుష్టశక్తుల బారి నుంచి దూరంగా ఉండాలంటే ఈశాన్యం వైపు తప్పకుండా గంగాజలాన్ని చల్లాలి. తక్కువ సమయంలో ధనవంతులు కావాలి అని అనుకునేవారు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే అరచేతులను చూసుకోవాలి. అలా అరచేతులు చూసుకొని లక్ష్మీదేవిని మనసులోనే ధ్యానం చేసుకోవాలి. కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితౌ గౌరీ, ప్రభాతే కరదర్శనం. ఈ మంత్రాన్ని కనుక పఠించినట్లయితే లక్ష్మీదేవి సరస్వతీదేవి కూడా ప్రసన్నమై ఇంట్లో సకల శుభాలను కలగజేస్తారు. బుధవారం రోజున ఆవుకు పచ్చిగడ్డి తినిపించినట్లయితే జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహదోషాలు ఎప్పుడైతే తొలగిపోతాయో ఇంట్లో ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ప్రధాన ద్వారానికి ఇరువైపులా గణేశుని యొక్క చిత్రపటాన్ని ఉంచాలి. ఎందుకంటే గణేశుని చిత్రపటము వాస్తుదోషాలను తొలగిస్తుంది. వినాయకుడి బొమ్మ ఉంచినట్లయితే వాస్తుదోషం అనేది ఇంట్లో వచ్చి తొలగిపోతుంది. వాస్తుదోషం ఎప్పుడైతే తొలగిపోతుందో ఆ ఇంట్లో తప్పకుండా ఆనందం వెల్లివిరుస్తుంది. కుబేరుడు సంపదను ప్రసాదించే దేవుడు. ఉత్తర గోడ పైన కుబేరుని యంత్రాన్ని అమర్చుకోవాలి. మనము విలువైన వస్తువులు, నగలు, డబ్బు మొదలైనవి పెట్టుకునే బీరువాని ఇంటికి నైరుతి మూలలో ఉంచుకోవాలి.
ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉండే తలుపుకి కుంకుమతో కానీ గంధంతో కానీ స్వస్తి గుర్తు వేయాలి. ఇంటి ప్రధాన తలుపులు ఎప్పుడూ సూర్యోదయానికి ముందే తెరవాలి. సూర్యుని నుంచి వచ్చే మొదటి కిరణము ఆ ఇంటిని సంపదతో నింపుతుంది. తెల్లవారి పొద్దుపోయే వరకు నిద్రించే వారి ఇంట్లో పేదరికము ఎప్పుడూ తాండవిస్తుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. సూర్యుడికి నీటిని సమర్పించేటప్పుడు ఏడుసార్లు ప్రదక్షిణాలు చేసి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. శనివారం కానీ మంగళవారం కానీ రావి చెట్టుకి పాలు బెల్లము కలిపిన నీళ్లను పోసి రావి చెట్టుకు ప్రార్థన చేయాలి. రావి చెట్టుని అశ్వత్థ వృక్షము అంటారు. సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావించే రావి చెట్టుని ఎవరైతే పూజిస్తారో వారికి లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలన్నా, మంచి ఉద్యోగాన్ని పొందాలన్నా శనివారం ఉదయము తలస్నానం చేసిన తరువాత శివుడికి శమీపత్రాన్ని సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఉద్యోగంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సంపద పెరగాలి అనుకుంటే శివాలయంలో శివుని పాదాలకు ఒకటిన్నర కిలోల బియ్యాన్ని సమర్పించాలి. ఇంట్లో ఇల్లాలు ఎప్పుడూ ఏడవటము, గట్టిగా మాట్లాడటము, శుచి శుభ్రత లేకుండా ఇల్లంతా తిరగటము, చెడు మాటలు మాట్లాడడము అలాంటి పనులు చేయకూడదు. ఇంట్లో ఇల్లాలు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిలా ఉండాలి. ఎవరి మీద కూడా కోపగించుకోవటము, తిట్టడం లాంటి పనులు చేయాలి. చే ఇంట్లో ఎప్పుడు జుట్టు విరగబోసుకొని తిరగటము, ఇంట్లో వాళ్లను తిట్టడము, కోప్పడటము ఇలాంటి పనులు అసలు చేయకూడదు. ప్రతిరోజు ఇంట్లో ఉదయము సాయంత్రము తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. ఎవరింట్లో అయితే రెండు సమయాలలో దీపారాధన చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళమన్నా కూడా వెళ్ళదు. ప్రతిరోజు ఉదయము ఇంటి ముందు కళ్ళాపు చల్లి రంగురంగుల ముగ్గులను తీర్చిదిద్దాలి. అలాగే శుక్రవారం పూట గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. సాధ్యమైనంత వరకు ప్రతి శుక్రవారము ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఈ పనులన్నీ చేసి ఇంటి ముందు ముగ్గుతోనూ, గడప మీద పసుపు కుంకాలతో, ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి తోరణాలతో ఎవరిల్లైతే పచ్చగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి వద్దన్నా కూడా వెంటనే ప్రవేశిస్తుంది. తన యొక్క కృపా కటాక్షాలను ఆ ఇంటి మీద తప్పకుండా ప్రసరింపజేస్తుంది. ఈ నియమాలన్నీ గనక పాటించినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిర నివాసం ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి ఆ ఇల్లు ఎప్పుడూ బయటపడిపోతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆ ఇల్లు ఎప్పుడూ కూడా ధన ప్రవాహంతో నిండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.